ప్రముఖ ఆధ్యాత్మిక గురువు సద్గురు జగ్గీవాసుదేవ్‌కి బ్రెయిన్లో రక్తస్రావం జరగడంతో బ్రెయిన్ సర్జరీ జరిగింది. బ్రెయిన్ సర్జరీ అనేది మెదడుపై జరిగే శస్త్రచికిత్స. మెదడులో రక్తస్రావం, ట్యూమర్లు, గాయాలు మరియు ఇతర వ్యాధుల నివారణకు ఈ సర్జరీని ఉపయోగిస్తారు.
సాధారణంగా మెదడులో రక్తస్రావం ఎందుకు జరుగుతుందంటే రక్తనాళాలు ఒత్తిడికి లోనై బలహీనపడినప్పుడు ఇలా జరుగుతుంది. దీనినే హెమరేజ్ స్ట్రోక్ అంటారు. వ్యాధి లక్షణాలు. ఒకటి. ఎక్కువగా తలనొప్పి వస్తుంది. రెండు. వికారం. మూడు. వాంతులు. నాలుగు. నిద్రమత్తు.
ఐదు. శరీరంలో ఓ పక్క పూర్తిగా మొద్దుబారినట్లుగా ఉంటుంది. ఆరు. అలసట, నీరసంగా ఉంటారు. ఏడు. మాట్లాడలేకపోవడం. ఎనిమిది. గాయాలవ్వడం.
ఎవరికి ఈ సమస్య రావొచ్చు? ఒకటి. స్మోకింగ్ కారణంగా. రెండు. నియంత్రణ లేని హైబీపీ కారణంగా. మూడు. నియంత్రణ లేని షుగర్ కారణంగా.
నాలుగు. అధిక బరువు ఎక్కువగా ఉన్నవారికి. ఐదు. అధిక కేలరీలున్న ఆహారం తీసునే వారికి. ఆరు. అధిక మానసిక ఒత్తిడి వర్రీలు.
ఏడు. దీంతో పాటు వ్యాయామం చేయకపోవడం, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ పెరగడం వంటివి అన్నీ కూడా సమస్య రావడానికి కారణాలే. వ్యాధి లక్షణాల తీవ్రత ఉన్నవారు వైద్యులని సంప్రదించడం అవసరం. Life style modifications, health care ద్వారా ఈ సమస్యని రాకుండా జాగ్రత్త పడవచ్చు.
మీకు సమస్యలున్నా, సక్సెస్ కావాలనుకున్నా నేనున్నాను. Doctor Krantikar, psychologist, hypnotherapist and life coach. Mobile తొంభై మూడు తొంభై మూడు పదకొండు ఇరవై ఇరవై ఒక్క.